ఎప్పుడైతే రాజకీయాల్లో అర్థవంతమైన చర్చలు, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, ప్రజాస్వామ్యాన్ని, చట్టాన్ని, రాజ్యాంగాన్ని అట్మోస్ట్ మనం కాపాడాలి అనే ఇటువంటి బాధ్యతాయుతమైన ఆలోచనలు ఇవన్నీ రాజకీయాల నుంచి ఎప్పుడైతే పక్కకు తప్పుకుంటాయో అప్పుడు వీటన్నింటినీ కూడా కులము, మతము, ఒక భావోద్వేగము, ఒక ఎమోషను ఏదో ఒకటి ఆవహించేస్తుంది. బేసిక్గా కులము, మతము, భావోద్వేగము, దేవుడు ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళ సొంత వ్యవహారంగా పెట్టుకున్నంత వరకు ఎవరికి ఇబ్బంది లేదు జనరల్గా. అట్లా కాకుండా దాన్ని ముందు పెట్టి రాజకీయాలు చేయాలనుకోవడం బేసిక్గా ఉమ్మడిగా సమాజానికి ఖచ్చితంగా మంచిది కాదు. బట్ ఏదైతే మంచి కాదో మన సమాజంలో అదే పెరిగిపోతూ ఉండడం డెఫినెట్లీ ఆందోళన కలిగించే విషయం. కావాలంటే చూడండి, ఇప్పుడు నకిలీ మద్యం కేసు తెలుగుదేశం పార్టీ నేతల దగ్గర స్టార్ట్ అయింది మొత్తం. తీరా చూస్తే జోగి రమేష్ గారి దగ్గరకు వచ్చి ఎవరో పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి నిందితుడు వాంగ్మూలం ఇచ్చారనో లేకుంటే ఆయన వీడియో రిలీజ్ చేశారనో జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే కంటే ముందు ఏమొచ్చింది? పదే పదే తను ఏమనేవాళ్ళు, నేను ప్రమాణం చేస్తా, చంద్రబాబు గారు లోకేష్ గారు ప్రమాణం చేస్తారు, నా కుటుంబ సభ్యులతో నేను ప్రమాణం చేస్తా, మీరు చేస్తారా అంటే తాను వెళ్ళి విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర చేతిలో దీపం పెట్టుకొని కుటుంబాన్ని దగ్గర పెట్టుకొని నాకు దీంతో సంబంధం లేదు అని చెప్పి ఆయన ప్రమాణం చేశారు. మీరు ప్రమాణం చేయండి, మీరు ప్రమాణం చేయండి అని చంద్రబాబు గారికి లోకేష్ గారికి పదే పదే ఆయన డిమాండ్ చేశారు. పదే పదే వాళ్ళని పిలిచారు, మీరు చేయండి, మీరు చేయండి. అంటే ఇదంతా జరిగే క్రమంలోనే ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు జోగి రమేష్ గారు అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నారా లోకేష్ గారు వాళ్ళ తెలుగుదేశం పార్టీ మద్దతు పత్రికలే ప్రధానంగా రాసుకుంటూ వచ్చాయి. ఏమని? మద్యం ముడుపులు ముట్టలేదని జగన్ ప్రమాణం చేస్తారా అని, మద్యం ముడుపులు పుట్టలేదని జగన్ ప్రమాణం చేస్తారా అని. జోగి రమేష్ గారు లోకేష్ గారిని ప్రమాణం చేస్తారా అన్నారు, చంద్రబాబు గారిని అన్నారు. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి జగన్ గారిని ప్రమాణం చేస్తారా అంటూ ఉన్నారు.
ఇప్పుడు బేసిక్గా జోగి రమేష్ విషయంలో ఏం జరిగిందనేది సరే, తను అరెస్ట్ అయ్యారు కాబట్టి ఇంక విచారణ సంస్థలు పోంగ పోంగ ఏంటి ఆధారాల, ఇది అక్రమంగా అరెస్ట్ చేశారా, సక్రమంగా అరెస్ట్ చేశారా, ఇంక ఇదంతా రాబోయే రోజుల్లోనే తేలాలి. ఇప్పుడు జోగి రమేష్ గారు ప్రమాణం చేశారని చెప్పి పిలుస్తాను, లోకేష్ గారు వచ్చి ప్రమాణం చేశారా? లోకేష్ గారు అవును జోగి రమేష్ తప్పు చేశారని ప్రమాణం చేస్తే ఇంక శిక్షలు వేసేస్తారా? ఇప్పుడు లోకేష్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమాణం చేస్తే ఒకవేళ తప్పు ఒప్పు అయిపోతుందా, ఒప్పు తప్పు అయిపోతుందా? వ్యవస్థలు ఉన్నాయి, అవి మాట్లాడాలి. ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా కనుక అక్రమాలకు పాల్పడ్డారనో ఇంకేదైనా ఉంటే అన్ని వ్యవస్థలు ప్రభుత్వం చేతిలో ఉంటాయి, వాళ్ళు దాని ప్రకారం ముందుకెళ్లాల్సి ఉంటుంది. అధికారంలో లేని వాళ్ళు ప్రమాణాల గురించి మాట్లాడి, అధికారంలో ఉన్నవాళ్ళు ప్రమాణాల గురించి మాట్లాడితే వ్యవస్థల గురించి ఎవరు మాట్లాడాలి? సరే, వ్యవస్థలు కూడా పూర్తిగా రాజకీయాలకు తలగ్గకుండా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు తలగ్గకుండా, చాలా వాళ్ళు కనుక జెన్యున్గా వాళ్ళ సర్వీస్ వాళ్ళు చేస్తే, వాళ్ళు కనుక విచారణలు చేస్తే ప్రజలు ఇటువంటి పొలిటికల్ డ్రామాలు, పొలిటికల్ ప్రమాణాలన్నీ నమ్మరు. అది వేరే విషయం అనుకోండి.